నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెనాలి కేంద్రంగా జరిగినటువంటి సంఘటన, పోలీసులు నడి రోడ్డు మీద కొంతమంది యువకులని లాఠీలతోటి అరికాళ్ల మీద కొట్టినటువంటి వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలోనే కాకుండా ప్రధానమైనటువంటి మీడియా ఛానల్లో కూడా ఒక కథనాలుగా రావడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా విశ్లేషించారు. అయితే నిజం మీడియా ఉన్న వాస్తవాలతోటి నిజాన్ని నిర్ధారించాలనుకుంటుంది. మీరు పక్కన చూడండి, జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి వీడియో డిస్ప్లే అవుతుంది. డైరెక్ట్గా కూడా డిస్ప్లే చేయొచ్చు, కానీ డైరెక్ట్గా డిస్ప్లే చేస్తే యూట్యూబ్ కంటెంట్ పడుతుంది. అదే మనకి స్క్రీన్ ఉంటే స్క్రీన్ మీద చక్కగా డిస్ప్లే చేస్తూ దాని గురించి ఇంకా బాగా వివరించుకుంటూ వాస్తవాలు ఇంకా బాగా వెలుగు తీయొచ్చు. కాబట్టి కింద నా నెంబర్ పెట్టడం జరిగింది. నా నెంబర్ అనేది నిజం మీడియాకి స్క్రీన్ కోసం పెట్టడం జరిగింది. నిజం మీడియాని నిజాయితీగా అభిమానించేటోళ్ళు, నిజాయితీగా గౌరవించేటోళ్ళు, నిజం మాత్రమే చెప్తున్నాడని భావించేటోళ్ళు మాత్రమే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారం అందించండి. చూడండి, సిఐ గారు ఏం మాట్లాడుతున్నాడు అనేది పోలీసు వారి మాటల్లోనే మనం విని ప్రామాణికంగా తీసుకుందాం. చూడండి.
మొన్న ఇరవై నాలుగో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో మన ఐతా నగర్లోని అంబేద్కర్ నగర్ ఎదురు సందులో మన కానిస్టేబుల్
ఓకే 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 ఈ లైన్ అండర్లైన్ చేసి పెట్టుకోండి. ఐతా నగర్, అంబేద్కర్ నగర్ మాట్లాడుతున్నటువంటి సిఐ గారి పేరు రాముల్ నాయక్ గారు. ఈ మాటల్ని రాసి పెట్టుకోండి మీరు, ఎందుకనేది నేను తర్వాత చెప్తాను మీకు.
వన్ టౌన్లో పనిచేస్తాడు చిరంజీవి.
ఓకే
కానిస్టేబుల్ డ్యూటీ నిమిత్తము స్టేషన్కి వెళ్తా ఉంటే నలుగురు మన ఐతా నగర్ వాళ్ళు, కిల్లరు, తర్వాత John Victor, తర్వాత ఈ షేక్ బాబులాల్, ధూమా Rajesh, ఈ నలుగురు కలిసి అటకాయించి కొట్టడం జరిగింది.
okay killer John Victor, Sheikh Babulal, okay
కొట్టడము కొట్టిన తర్వాత సివిల్ డ్రెస్లో ఉన్న మనవాడు సివిల్ డ్రెస్లో ఉండడం వల్ల అది ఫస్ట్ పోలీసు అనుకోలేదు.
ఓకే ఓకే ఇక్కడ మీరు ఒకటి గమనించండి, కానిస్టేబుల్ చిరంజీవి గారు సివిల్ డ్రెస్లో ఉన్నారు.
కొట్టిన తర్వాత
వాళ్ళకి కానిస్టేబుల్ అని కానీ పోలీస్ అని కానీ అర్థం కాలేదు. పోలీస్ అని తెలియక కొట్టారనేది సిఐ గారి మాటల్లో క్లారిటీగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా కొట్టిన తరువాత అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి.
ఇంక పక్కన కిల్లర్ అనే అతను ఆల్రెడీ కిల్లర్ అతనికి తెలుసు.
ఓకే
అతను అంతకుముందు గంజాయి విషయంలో కోర్టు కానిస్టేబుల్ మనకి ఈ రాజేష్ మన చిరంజీవి అనే కానిస్టేబుల్ కొంచెం బాగా వర్క్ చేస్తాడు.
ఓకే చిరంజీవి,
ఆ విషయంలో ఈయన ఊరికే ఇబ్బంది పడుతున్నా అని చెప్పేసి అతను చంపాలనే ఉద్దేశంతో కత్తితో కూడా దాడి చేయబోయారు.
ఓకే
అతను కొంచెం కుర్రోడు కాబట్టి చాకచక్యంగా తప్పించుకున్నాడు.
ఓకే
కాబట్టి ఈరోజు మధ్యాహ్నం.
ఇది సంఘటన.
మొదట సిఐ గారి మాటల్లో స్పష్టత లేదు, క్లారిటీ లేదు, కొంత అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు కాబట్టి సందర్భానుసారంగా మాట్లాడలేకపోతున్నట్టుగా మన క్లారిటీకి అర్థమవుతుంది. ఏ విధంగా మొదట ఏమంటున్నారా అంటే వాళ్ళు అతని కానిస్టేబుల్ అని తెలియదు, సివిల్ డ్రెస్లో ఉండటం వల్ల కానిస్టేబుల్ అని తెలియక కొట్టినట్టుగా చెప్తున్నాడు. తర్వాత కిల్లర్ అనేటువంటి ఒక వ్యక్తి గుర్తుపట్టాడు అతని కానిస్టేబుల్ అని చెప్పి చెప్తున్నాడు. అతన్ని చంపాలని ఏదో కత్తులతోటి కొంత ప్రయత్నం చేసినట్టుగా అటెంప్ట్ టు మర్డర్ అన్నట్టుగా చెప్తున్నాడు. ఓకే, ఇంతమట్టికి సిఐ గారు చెప్తున్నటువంటి ప్రెస్ మీట్ ఇది జరిగింది. ఓకే, ఇది జరిగింది. ఒక ఉద్యోగి మీద, అది కానిస్టేబుల్ అనే ఒక పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి చేయడము లేదా ఒక సాధారణమైనటువంటి వ్యక్తి మీద దాడి చేయడాన్ని కూడా నిజం మీడియా అనేది నూటికి నూరు శాతం ఖండిస్తుంది. అయితే ఇక్కడ కొట్టారు. ఎలా కొట్టారు? బహిరంగంగా తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాలు చాపించి, ఒక వ్యక్తికి అరికాలు చాపించి కొట్టేటప్పుడు మోకాళ్ళలో రాడ్డుంటే మోకాల్లో నాకు రాడ్డు ఉంది అని చెప్పి కాళ్ళు వెనక తీస్తుంటే ఒక కానిస్టేబుల్ ఎస్ఐ గారు వచ్చి ఆ మోకాళ్ళ మీద బూట్కాలు పెట్టి మరి అరికాళ్ళ మీద లాఠీలతో కొట్టించినటువంటి వీడియో మీకు డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. Okay, clarity. Okay, వీళ్ళని కొట్టినటువంటి మాటలు, వీళ్ళని కొట్టినటువంటి సందర్భము కరెక్టా కాదా, ఇది న్యాయమా అన్యాయమా అనేటువంటి అంశాన్ని కొంచెం పక్కన పెడదాం. కొన్ని సంఘటనలను నేను మీకు గుర్తు చేస్తాను చూడండి. పోలీసు వారి పట్ల సామాన్య ప్రజలకి చాలా భయం ఉంటుంది. పోలీస్ సైరన్ విన్నా, పోలీస్ డ్రెస్ చూసినా కానీ సామాన్య ప్రజలు చాలా భయభ్రాంతులకు గురవుతారు. భారతదేశంలో ఉన్న నూటికి డెబ్బై శాతం మంది సామాన్య ప్రజలు ఈరోజు కూడా పోలీసులను చూస్తే ఉలిక్కి పడతారు, భయపడతారు. కానీ ఈ పోలీస్ వ్యవస్థని, పోలీసుల్ని చాలా చులకనగా, చాలా హేయంగా, చాలా నీచంగా బడా బడా రాజకీయవేత్తలు, పారిశ్రామికవేత్తలు, గొప్ప గొప్ప ధనికులు చాలా సందర్భాల్లో చెంప దెబ్బలు కొట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. డ్యూటీలో ఉండగా ఇక్కడ సిఐ గారు చెప్తున్నారు ఏమని, అండర్లైన్ చేసుకోండి, నోట్ this point. అక్కడ సివిల్ డ్రెస్లో ఉన్నారు, కానిస్టేబుల్ అని గుర్తించలేదని కొట్టారని సిఐ గారే చెప్పారు. కానీ డ్యూటీలో ఉన్న పోలీసుల్ని, ఎస్పీ స్థాయి అధికారులను కూడా ఈ భారతదేశంలో చాలా సందర్భంలో రాజకీయ నాయకులు చెంప దెబ్బలు కొట్టినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఎంతమంది రాజకీయ నాయకులను తీసుకొచ్చి నడి రోడ్డు మీద కూర్చోబెట్టి కాళ్ళు రెండు ముందుకు చాపించి లాఠీలతో కొట్టినటువంటి సందర్భాలు మనం చూసాం. అసలు ఏమైనా ఒక్క మాట వాళ్ళని అన్నట్టు మనం చూసామా? ఎక్కడన్నా వాళ్ళని ఎదిరించినటువంటి సంఘటనలు చూసామా? వాళ్ళు తిడుతుంటే, బూతులు తిడుతుంటే, తంతామని మాట్లాడుతుంటే చేతులు కట్టుకొని నిలబడినటువంటి పోలీసులు చాలా మందిని చాలా మందిని చూసాం. కానీ ఇక్కడ ఓకే, వాళ్ళు చేసిన తప్పే. అది పోలీస్ కానిస్టేబుల్ గారి మీద అయినా, ఎస్ఐ గారి మీద అయినా, సిఐ గారి మీద అయినా, డిఎస్పీ గారి మీద, సాధారణమైన ఒక మనిషి మీద అయినా, ఈ భారతదేశంలో అడుక్కు తింటున్నటువంటి వ్యక్తి మీద అయినా కానీ దాడి చేస్తే, కొడితే నేరమే, తప్పే, దాన్ని తప్పుగానే పరిగణిద్దాం. కానీ చట్టం అనేది అందరికీ సమానంగా వర్తించాలి కదా.
చట్టాలు ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఇంకొకలాగా లేవు కదా. ఈ భారతదేశంలో కోట్ల రూపాయలు ఉన్న వ్యక్తికి ఒకలాగా, నిరుపేద అయిన ఒక వ్యక్తికి ఒకలాగా లేవు కదా. కులానికి ఒకలాగా, ప్రాంతానికి ఒకలాగా, మతానికి ఒకలాగా, డబ్బున్న వాడికి ఒకలాగా, లేనోడికి ఒకలాగా, పేదోడికి ఒకలాగా, ధనికుడికి ఒకలాగా లేవు కదా. అందరికీ సమానంగా ఉన్నాయి కదా. మరి సమానంగా ఉన్నప్పుడు ఇదే సంఘటన ఒక ఎంపీ కొడుకు, ఒక ఎమ్మెల్యే కొడుకు, ఏదన్నా ప్రజాప్రతినిధి కొడుకు, లేకపోతే ఈ సమాజంలో బాగా డబ్బున్న వ్యక్తులకు సంబంధించిన వాళ్ళు చేస్తే ఈ పోలీసు వారు ఈ విధంగానే నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి కొడతారా? ఓకే సరే, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు పక్కన పెడతారు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలామంది పసికందులని, పుట్టి బందాడని పసికందులని, లోకమేంటో తెలియని పసికందులని అత్యాచారాలు చేసి చంపినటువంటి సంఘటనలు ఇన్ని చూసాం, ఇన్ని చూసాం, ఇన్ని సంఘటనలు జరిగినాయి. ఈ లోకం గురించి తెలియదు, ఈ లోకమేంటో తెలియదు, స్త్రీ పురుషుల్లో తేడాలేంటో తెలియదు. అలాంటి పసికందులని అత్యాచారాలు చేసి చంపినటువంటి సంఘటనలు చాలా చూసాం. అలాంటి వాడిని ఒక్కడిని ఒక్కడిని ఎప్పుడన్నా నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇలాంటి సంఘటనలు చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటాయని ఏ రోజన్నా కొట్టారా? ఎందుకు కొట్టలేదు? వాళ్ళు పోలీసులు పిల్లలు కాదని కొట్టలేదా? పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క బిడ్డలు కాదని కొట్టలేదా? ఈరోజు ఒక కానిస్టేబుల్ మీద, డ్యూటీలో లేని కానిస్టేబుల్ మీద, యూనిఫామ్ లేని కానిస్టేబుల్ మీద వాళ్ళు దాడి చేశారని, వాళ్ళు కొట్టారని చెప్పేసి మీ మాటలే. ఆడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది వీడియోలు కూడా లేవు, ఆధారాలు కూడా లేవు. కానీ అనవసరమైనటువంటి విషయాలు మనం వెళ్ళొద్దు. ఇక్కడ గమనిద్దాం, ఎక్కడన్నా ఏ అత్యాచారం చేసినటువంటి వ్యక్తులనైనా, ఏ మానభంగాలు చేసినటువంటి వ్యక్తులనైనా ఏ రోజన్నా ఒక రోజు నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొట్టుంటే మనం చాలా సంతోషపడేవాళ్ళం, ఈ సంఘటనను కూడా సమర్థించేవాళ్ళం. మరి ఎందుకని అలా జరగలేదు? ఎందుకని అవన్నీ వదిలేస్తున్నారు? నెలకు ఒకటి జరుగుతుంది, పదిహేను రోజులకు ఒకటి జరుగుతుంది, పది రోజులకు ఒకటి జరుగుతుంది. మరి ఇలాంటి సంఘటనల మీద ఇలాంటి శిక్షలు ఎందుకు వాళ్ళకి వర్తింప చేయలేదు అంటే, పేదలకు ఒకలాగా, మీ ఇష్టానికి వచ్చినప్పుడు ఒకలాగా, సమస్య మీ దాకా వస్తే ఒకలాగానా? ఏం గాయాలని కానిస్టేబుల్ గారికి? ఓకే, మళ్ళా చెప్తున్నా మళ్ళా చెప్తున్నా మళ్ళా చెప్తున్నా, దాడి చేయడం అనేది నూటికి నూరు శాతం మా నిజం మీడియా ఖండిస్తుంది. కానీ ఏం గాయాలైనయో తెలియదు, ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాడో తెలియదు, ఏ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడో కూడా తెలియదు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా లేవు. అంటే మీ దాకా వస్తే సమస్య మీదైతే, మీకు ఇబ్బంది కలిగితే శిక్షలు ఇలా ఉంటాయా? సమాజంలో ఎక్కడ ఏ సందర్భంలో ఏ రూపంలో ఏ తీవ్ర స్థాయిలో అన్యాయాలు జరిగినా, మానభంగాలు జరిగినా, మటర్లు జరిగినా కానీ శిక్షలు ఈ విధంగా ఉండవా? ఇదేమి న్యాయం? ఇదేమి ధర్మం? తెనాలికి సంబంధించినటువంటి పోలీసు వారు సమాజానికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం లేదా?
మా నిజం మీడియా తరపున మానవ హక్కుల కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నాం, మొరపెడుతున్నాం, అడుగుతున్నాం, అయ్యా ఇలాంటి సంఘటనలు నడి రోడ్డు మీద, ఇది భారతదేశమా లేదన్న ఉగ్రవాద దేశమా అని తలపించే విధంగా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే మానవ హక్కుల కమిషను ఎందుకు వాళ్ళ మీద కేసు బుక్ చేయదు? ఎందుకు కోర్టుకు వెళ్ళదు? కోర్టులు కూడా ఈ భారతదేశంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ అనేది చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థ. ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ రూపంలో న్యాయం జరగకపోయినా కనీసం కోర్టు ద్వారానన్నా న్యాయం జరుగుతుందనే ఒక ఆశ ఉంటుంది. అలాంటి సందర్భంలో న్యాయ వ్యవస్థకి కోర్టులు కూడా మా నిజం మీడియా తరపున ఒక విజ్ఞప్తి చేద్దాం, సుమోటోగా కేసు తీసుకోండి. ఎవరెవరు ఈ సంఘటనలో పాల్గొన్నారో సంఘటనలో పాల్గొన్నటువంటి ప్రతి పోలీస్ అధికారి మీద ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. సుమోటోగా కేసు తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకున్న రోజునే ఈ భారత రాజ్యాంగం మీద ప్రజల్లో ఇంకా కూడా విశ్వసనీయత, విశ్వాసం అనేది ఉంటుంది. నేను అంటున్నా, వాళ్ళు చేశారు, తప్పు చేశారు, తప్పు చేసినందుకు ఆ కానిస్టేబుల్ గారు కేసు పెట్టారు, ఆ కేసు ప్రకారం వాళ్ళకి ఏ శిక్ష పడుతుందో ఆ శిక్ష వేయండి, చట్ట ప్రకారం వెళ్ళండి, భారత రాజ్యాంగం ప్రకారం వెళ్ళండి, లైఫ్ లాంగ్ యావజ్జీవ కారాగార శిక్ష పడుతుందో వేయండి, ఉరి శిక్ష పడుతుందా వేయండి. అలా కాకుండా మీ ఇష్టానికి మీ ఇష్టానుసారానికి చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి కొడితే ఏంటిది? భారత రాజ్యాంగం అమల్లో ఉందా లేదా పోలీస్ రాజ్యం అమల్లో ఉందా? మీ ఇష్టం వచ్చిన వాళ్ళకేమో మీ ఇష్టం వచ్చినట్టు మీ అనుకూలంగా మీరు బాడీ గార్డు లాగా వ్యవహరిస్తారా? సమాజంలో సామాన్యమైనటువంటి వ్యక్తుల పట్ల, సామాన్య ప్రజల పట్ల మీరు ప్రవర్తించేటువంటి తీరు ఈ విధంగా ఉంటుందా? ఇది ఎంతవరకు న్యాయం? ఖచ్చితంగా నూటికి నూరు శాతం మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మానవ హక్కుల కమిషన్కైనా కోర్టులకైనా కానీ దీన్ని సుమోటోగా తీసుకొని ఎవరెవరైతే ఈ చర్యలో పాల్గొన్నారో వాళ్ళందరికీ నూటికి నూరు శాతం భారత రాజ్యాంగం ప్రకారం శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి మా నిజం మీడియా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక గౌరవ ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అమ్మా ఇలాంటి సంఘటన జరిగింది, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మీరు స్పందించాలి. ఇంత దుర్మార్గంగా పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా నిజం మీడియా తరపున మీకు విజ్ఞప్తి చేస్తూ ఇంకొక సున్నితమైనటువంటి అంశాన్ని నేను ఇక్కడ టచ్ చేస్తున్నాను చూడండి. ఆ సీఐ ఎవరు? రాముల్ నాయక్. రాముల్ నాయక్ అంటే ఏ ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి? ఇక్కడ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, దళితులు నేరస్తులుగా ఉన్నప్పుడు, ఇలాంటి బహిరంగంగా శిక్షించేటప్పుడు అక్కడ వాడేటువంటి అధికారిని కూడా ఎస్టీ సోదరుని వాడే. అంటే ఎవరి కళ్ళుతోటి వాళ్ళనే పొడవడు, ఏ సందర్భంలో ఎవరిని వాడాలో ఆ విధంగా వాడుతూ ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే ఎలా మీరే చెప్పండి. అంటే సమాజంలో ఎవరిని ఎప్పుడు ఏ రూపంలో ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకుంటూ వ్యవస్థలన్నీ కొంతమంది వ్యక్తులు చేతుల్లోనే ఉంచుకొని చట్టాలను వాళ్ళకు అనుకూలమైనటువంటి చుట్టాలుగా మార్చుకొని ఈ విధంగా భారతదేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థ ముందుకు పోతూ ఉంటే, భారత రాజ్యాంగం అనేది సక్రమంగా అమలు జరగకపోతూ ఉంటే భారత రాజ్యాంగం ఎంత గొప్పదైనా, దాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు ఎంత గొప్పవాడైనా, ఎంత జ్ఞానవంతుడైనా, ఎంత తెలివి కలవాడైనా, ఈ ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నిటికన్నా కూడా భారత రాజ్యాంగం గొప్పదైనా కానీ అమలు చేసే వ్యక్తుల్లో చిత్తశుద్ధి లేనప్పుడు, అమలు చేసే వ్యక్తుల దగ్గర ఉన్న యంత్రాంగంలో చిత్తశుద్ధి లేనప్పుడు ఈ విధంగానే పరిస్థితులు ఉంటాయని మా నిజం మీడియా తరపున నూటికి నూరు శాతం ఎవరైతే ఈ విధంగా పోలీసుల మీద దాడికి పాల్పడ్డారో అలాంటి వ్యక్తులకి భారత రాజ్యాంగం ప్రకారం శిక్ష పడాలని, అదే సందర్భంగా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ఈ వ్యక్తుల మీద ఈ విధంగా విచక్షణారహితంగా నడి రోడ్డు మీద లాఠీలతో కొట్టారో అలాంటి వ్యక్తులకు కూడా కఠినమైనటువంటి శిక్షలు పడాలని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.